ఫిజికల్గా, బయాలజికల్గా దేహ సంబంధంతో ఇంకొక దేహం జన్మించడం వల్లే పుణ్యము, మోక్షము ఇటువంటివి జ్ఞానము మొదలైనవన్నీ కలిగాయని మనకు పురాణాలు ప్రచారం చెయ్యవు. అట్లా కలగ దాంతో సంబంధం లేదనే చెప్తాయి అవి. ఎగ్జాంపుల్స్ కూడా చూపిస్తాయి. రెండు మేజర్ ఎగ్జాంపుల్స్ చూసుకుందాము. ధృతరాష్ట్రుడికి వంద మంది కొడుకులున్నారు, పుత్రులు. ఆయనకి ఏమి జ్ఞానం కలిగింది? ఆయనకి ఏమి మోక్షం వచ్చింది? ఏమీ లేదు, నశించిపోయాడు. అయితే శుకుడు పెళ్ళి లేదు, పిల్లలు లేరు. ఆయనకి ఏమి పుత్రం కలిగిందంటే జ్ఞానమే, ఆత్మజ్ఞానమే ఆయన పుత్రం. దాంతో ఆయన దాటిపోయాడు. కాబట్టి దీనివల్ల మనము ఈ విషయాన్ని అసలు వదిలిపెట్టకుండా పట్టుకోవాలి. ఫిజికల్గా ఉన్న కొడుకు వల్ల జ్ఞానము రాదు, మోక్షము రాదు. ఫిజికల్గా ఉన్న భర్త వల్ల రాదు, భార్య వల్ల రాదు, ఎవ్వరి వల్ల, పక్కన వాడి వల్ల మనకు జ్ఞానం కలగదు. మనం అన్నం తింటే మనకు ఆకలి తీరినట్టే, మనం పడుకుంటే మన కళ్ళ బరువు తీరినట్టే, మనకు జబ్బు చేస్తే మనం మందు వేసుకున్నట్టే, మనకు కడుపు నొప్పి వస్తే మనం బాత్రూమ్కి వెళ్ళొచ్చినట్టే, మనకు కావాలనిపిస్తే మనం చదువుకుంటేనే మనకు జ్ఞానం కలుగుతుంది. పక్కన వాడు చదువుకుంటే మనకు వచ్చేది లేదు. మనకు ఫిజికల్గా పిల్లలు పుడితే మనకు వచ్చేది లేదు, జ్ఞానం వచ్చేది లేదు, మోక్షం వచ్చేది లేదు. వీటికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకోవాలి. నా భర్త చదువుతాడు, నా భర్త బాగా జ్ఞాని కాబట్టి నాకేమొస్తుందంటే ఏమీ రాదు. ఆయనకి ఏమైనా పూలదండలేసి డబ్బులు డబ్బులు ఇస్తే వాటిని నువ్వు కూడా పంచుకోవచ్చు, అంతవరకే. నా భార్య లలితా సహస్రాలు చదువుతుంది, భగవద్గీతలు చదువుతుంది అంటే నీకేమొస్తుంది? నీకేం రాదు, దూరం నుంచి చూడడమే. వచ్చే జ్ఞానం ఆమెకు వస్తుంటుంది, నీకు రాదు. నువ్వు చదివితేనే నీకు వస్తుంది. నీకు సొంతంగా పిల్లలు కలిగితే ఏమొస్తుంది? వాళ్ళు పెద్దవాళ్ళే డబ్బులు సంపాదిస్తే నీకేమైనా ఇవ్వచ్చు, లేదా వాళ్ళని చూసుకుని. ఎందుకు అంటే పిల్లలు కావాలని ఎందుకు కోరిక కలుగుతుంది అంటే, పిల్లలు పుడితే చాలా సంతోషం ఎందుకు కలుగుతుంది అంటే, అది యానిమల్ ఇన్స్టింక్ట్. యానిమల్ ఇన్స్టింక్ట్ అది ప్రతి జీవికి ఉండే జంతు లక్షణము. జన్మించిన ప్రతి జీవికి అటువంటి పక్కన జీవితో కూడి ఉండాలి అన్న కోరిక, అటువంటి మిగిలిన జీవులను కనాలి, పెంచాలి అన్న కోరిక, ఇవన్నీ కూడా జంతు లక్షణము. ఈ జంతు లక్షణాన్ని తీసుకెళ్ళి ఆధ్యాత్మికంగా దాన్ని అన్వయం చేయలేము. మీకు పిల్లల్ని కనాలనుంటే ఫిజికల్గా, భౌతికంగా, శారీరకంగా ఇంకొకళ్ళతో కూడి అటువంటి పిల్లల్ని కనాలని మీకు కోరికుండి, వాళ్ళని పెంచుకోవాలని కోరికుండి, చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే అల్లారు ముద్దుగా వాళ్ళు కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఆడుకోవాలి అని కోరిక ఉంటే తీర్చుకోవచ్చు, తప్పనిసరిగా చెయ్యొచ్చు, చాలా మంచి పని.
అయితే దాంతో జ్ఞానం కానీ మోక్షం కానీ రెండు రావు. ఊరికినే ఈ జంతు లక్షణంగా జన్మనిచ్చినందుకు ఆ జన్మించిన బిడ్డల వల్ల మనకు సంతోషము, తృప్తి, ఆనందం ఏది కలుగుతుందో అదంతా కూడా అంతవరకే, దైహికం మాత్రమే. అయితే దాన్ని దాటి ఆధ్యాత్మికంగా నాకు ఊర్ధ్వగతి కావాలి అంటే మాత్రం జ్ఞానం ఒక్కటే మార్గం. ఈ విషయం అస్సలు మర్చిపోవడానికి వీల్లేదు. మర్చిపోతే జారిపోతాము.